Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 8వ అధ్యాయము 21 నుంచి 22వ వచనం వరకు చూసుకుందాం. శిష్యులలో మరియొకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగగా, యేసు అతని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనిమ్మని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి మాటలు ఇక్కడ మనము చూస్తా ఉన్నామండి. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యునితో మాట్లాడుతా ఉన్నారు, నీవు నన్ను వెంబడించు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనము యేసును వెంబడించే వారిగా ఉండాలి కదండి. మాకు ఆ పని ఉందండి, మేము ఇక్కడికి వెళ్ళాలండి, మేము చాలా బిజీగా ఉన్నామని జనాలు చెప్తా ఉన్నారు. ఇక్కడ శిష్యుడు ఏమంటున్నాడంటే, అయ్యా, నేను నిన్ను వెంబడిస్తాను, కానీ మొదట వెళ్ళి నా తండ్రిని సమాధి చేసేసి వస్తాను, సమాధి కార్యక్రమం ముగించుకొని నీ దగ్గరకు వస్తాను అని అంటా ఉన్నాడు. అప్పుడు యేసుప్రభు వారు ఏమంటున్నారండి, సరే నాయనా నువ్వు వెళ్ళు, తండ్రి సమాధి కదా, చాలా ఇంపార్టెంట్ కదా అని అనట్లేదు. నీవు నన్ను వెంబడించు. ఆమేన్ కదండి. మృతులు తమ మృతులను పాతి పెట్టుకొని కదండి. లోకమంతా చచ్చిన స్థితిలో ఉంది, పాపంలో ఉంది, శాపంలో ఉంది కదండి. వారు పాపంలోనే మరణిస్తా ఉన్నారు, నిత్య నరకానికి వెళ్తా ఉన్నారు. మరి ఆయా కార్యక్రమాల్లో నీవు బిజీగా ఉండకు, నీవు నన్ను వెంబడించు. హల్లెలూయా. నన్ను వెంబడిస్తే నేను నిన్ను నిత్య జీవము తీసుకొని వెళ్తాను కదండి. లోకాన్ని వెంబడిస్తే ఏమండి, లోకంలో నువ్వు బిజీ అయిపోతే నీవు నరకానికి వెళ్తావు. ఈ రోజుల్లో చాలామంది ప్రార్థనకు రండి అంటే మేము బిజీగా ఉన్నామండి, మేము జాబ్ చేస్తున్నామండి, మేము వ్యాపారం చేస్తూ ఉన్నామండి, మాకు పెళ్ళి ఉందండి, కార్యక్రమాలు ఉన్నాయండి, బర్త్డేలు ఉన్నాయండి, ఫంక్షన్కి వెళ్తా ఉన్నామండి, మేము టూర్ తిరగడానికి వెళ్తా ఉన్నామని సాకులు చెప్తా ఉన్నారు. ఈ సాకులు చెప్పేవారు ప్రభుని వెంబడించలేరు. పెళ్లి విందు సిద్ధముగా ఉంది, రండి అని కేక వేసినప్పుడు వారు సాకులు చెప్తా ఉన్నారు. ఆహ్వానింపబడిన వారు రాలేకపోతా ఉన్నారు. అయ్యా నేను ఎద్దును కొన్నాను, దాన్ని పరీక్షించాలి. ఇంకొకడు, అయ్యా నేను పొలాన్ని కొన్నాను, దాన్ని చూసుకోవాలి అని నానా విధములుగా సాకులు చెప్తూ పెళ్లి విందుకు రాలేకపోతా ఉన్నారు. ఇలాంటి వారు రాకడలో ఎత్తబడరు కదండి. నీవు సాకులు చెప్తా ఉన్నావా? మందిరానికి వెళ్ళడానికి సాకులు చెప్తా ఉన్నావా? ప్రార్థన చేయడానికి సాకులు చెప్తా ఉన్నావా?
దేవుని సన్నిధిలో ఉండకుండా నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావా? యేసుక్రీస్తును వెంబడించకుండా లోకాన్ని వెంబడిస్తున్నావా? పాపంలో జీవిస్తున్నావా? నీవు నరకానికే వెళ్తావు. ఈరోజే మారు మనసు పొంది పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరిగి యేసుక్రీస్తును వెంబడించు. ఆయన నిన్ను పరలోకం తీసుకుని వెళ్తాడు కదండి. ఇంపార్టెంట్ పనే ఉందండి. ఇంపార్టెంట్ దేవుని కంటే ఇంపార్టెంట్ ఏది కూడా కాదు. యేసుక్రీస్తును వెంబడించుట కంటే ఇంపార్టెంట్ ఏది కాదు. ఎందుకు ఏవేవో ముఖ్యమైనవి అని అనుకుంటా ఉన్నావు? అవి ముఖ్యమైనవి కాదు కదండి. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తుదకు తన ఆత్మను కోల్పోతే వానికి ఏమి లాభము కదండి. నువ్వు ఆస్తులు సంపాదించాలి, మెడలు కట్టాలి, మిద్దలు కట్టాలి, ఇంకా పోగేసుకోవాలి, ఇంకెక్కడికెక్కడో కార్యక్రమాలకు వెళ్ళాలి, పేరు సంపాదించుకోవాలి, ప్రఖ్యాతలు సంపాదించుకోవాలి, ఇంకా కొత్త టెక్నాలజీ నేను కనుక్కోవాలి, నేను ఇంకా నూతన ఆవిష్కరణలు చెయ్యాలి, నా అంతటి గొప్పవాడు లేడని ప్రచారం చేసుకోవాలని ఆతురపడతా ఉన్నావు. అధికారం కోసము, డబ్బు కోసము, హోదా కోసము, ఇవన్నీ నిన్ను నరకానికే తీసుకొని వెళ్తాయి. నేడు పశ్చాత్తాపడి క్రీస్తును నువ్వు వెంబడిస్తే, ఆయన మార్గంలో నడుచుకుంటే, నీ పాపములన్నీ ఒప్పుకొని, అయ్యా నా పాపములన్నీ క్షమించని ప్రభుని అడిగి ప్రభు మార్గంలో నువ్వు నడుచుకుంటే ప్రభు నిన్ను క్షమిస్తాడు. నీ పాపములన్నీ కడిగి నిత్య జీవ మార్గంలో నిన్ను నడిపిస్తాడు. తుదకు నీవు పరలోకం చేరుకుంటావు. నీ ఇష్టానుసారంగానే సుఖపడితే అది నిత్య నరకానికి తీసుకొని వెళ్తుంది. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న వారు ఎవరు కూడా సాకులు చెప్పేవారుగా ఉండొద్దు. నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి నీ మార్గంలో నడుచుకొనుచు నిత్య జీవం చేరుకునే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.